మీ వైసీపీలోకి రాహుల్ గాంధీకి ఎట్టా సమాధానం చెప్పాలో మా పవన్ అన్నకు తెలుసు.
ప్రజలు ఇచ్చిన అద్భుతమైన తీర్పు, అద్భుతమైన మెజారిటీ, బలమైన మెజారిటీలతోటి 21 స్థానాలు అద్భుతంగా గెలిచాం.
రాజకీయ పార్టీ పెట్టిన 11 ఏళ్ల నుంచి మా పవన్ అన్న నానా సంకలన తీసేరా. రాజకీయ పార్టీ పెట్టిన 11 ఏళ్ల నుంచి మా పవన్ అన్న భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకొని ఈఆర్టీకి కష్టపడి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయితే దొంగ ఓట్లతో ఎమ్మెల్యే అయ్యాడని
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మీ వైసీపీ వాళ్ళు రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీదనే నిందలేస్తారా? మీ వైసీపీలోకి రాహుల్ గాంధీకి ఎట్టా సమాధానం చెప్పాలో మా పవన్ అన్నకు తెలుసు.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్తాడు, బయట మెట్ల మీద కూర్చుంటాడు, వాటి నీటితో కడిగి పసుపు పూసి దీక్ష చేసి మీరు చేసిన నిందల నుంచి ఎలక్షన్ కమిషన్ కాపాడతాడు మా అన్న.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్తాడు, బయట మెట్ల మీద కూర్చుంటాడు, వాటి నీటితో కడిగి పసుపు పూసి దీక్ష చేసి మీరు చేసిన నిందల నుంచి ఎలక్షన్ కమిషన్ కాపాడతాడు మా అన్న.
ఇది ఏంట్రా అయితే?
రే రే ఆగు, నాకు డౌట్. ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ కి మెట్లు లేకపోతే ఏం చేస్తాడు మీ పవన్ అన్న?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఏరా తమాషాలు పడుతున్నాడు ఒక్కొక్కడు. ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ కి మెట్లు లేకుంటే వెంటనే మెట్లు కట్టించి వాటిని కడిగి పసుపు పూసి దీక్ష చేస్తాడ్రా.
ఎందుకు?
First time in India.
జన సైనికులారా, ఏ క్షణంలో అయినా మన అన్న ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ మెట్లు కడగచ్చు. అందాక మీరు బద్ధకాన్ని పక్కన పెట్టేసి వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రక్తం ధారపోసిన జన సైనికులు, వీర మహిళలు.
మా పవనన్న కష్టం ఇండియాలోనే ఎవరూ పడలేదయ్యా.